హాయ్, హలో, నమస్తే. Welcome to Ismart Podarillu. జీడిపప్పు, మిరియాలు వేయించుకోవాలండి. మిరియాలు చిటపటలాడాలండి, అప్పటి వరకు వేయించుకోవాలి. తర్వాత మీ దగ్గర సాంబార్ అనేది ఉంటే ఈ రెసిపీ అనేది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సాంబార్ని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ని చాలా తక్కువ పరిమాణంలో తీసుకోండి. స్మాష్ చేయండి ఇలాగా. చేసుకుని సాంబార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంటే మీరు జీడిపప్పు వేయించుకున్నారు కదా, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ట్రాన్స్ఫర్ చేసి ఒక్కసారి కలిపి కుక్కర్ లిడ్ పెట్టేసి వన్ విజిల్ అనేది రానివ్వండి. సాల్ట్ అనేది కొంచెం యాడ్ చేసుకోండి, తగ్గుతుంది కాబట్టి. హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చండి, చాలా త్వరగా అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా ప్రిపేర్ అయిపోయిందో. కదంబం ఈ రకంగా కూడా చేసుకోవచ్చండి, చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.